సేవకుడు బాధ్యత ఎవరు వహిస్తున్నారో వారు ప్రభువా జరిగించబడిన పరిచర్యను ప్రార్థనల ద్వారా ఫలితాలు రాబట్టుకోవడానికి సంఘానికి తగిన గ్రహింపు జ్ఞానం ఇచ్చి నడిపించండి. ఓ దేవా, ఓ తండ్రి, మీ పాదములకు స్తోత్రములు. కొన్ని అడ్రసెస్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది సువార్త తాలూకు. వాటిని దర్శించి వారిని కలుసుకొని వారిని ఆహ్వానించడానికి, వారి అక్కర్లు ఏంటో తెలుసుకొని ప్రార్థించడానికి తగిన కృపను ప్రసాదించండి. మహిమాన్వితుడ స్తోత్రములు, మహాగణుడ వందనములు, స్తుతులు. ఎంతో ప్రయాసపడ్డారు మీ బిడ్డలందరూ కూడా. కొంతమంది నడవలేని పరిస్థితులు కూడా వారికి కలిగినాయి. ఏది ఏమైనా మీరు సహాయపడ్డారు, మీ చిత్తము సిద్ధింపచేశారు, మీ సంకల్ప ప్రకారం జరిగించారు. ఫలితానికి తీసుకురండి. అనేకులను కలవడం జరిగింది. వాళ్ళందరి హృదయాలు కూడా మార్చి రక్షించండి ప్రభువా. కొంతమంది తప్పకుండా వస్తామని చెప్పడము రకరకాలుగా చెప్పారు. సరే, వారందరి హృదయాలు కూడా మీరు మీ వైపు త్రిప్పండి, అరారాతు వైపు నడిపించండి. మీరే మీ కార్యాలు జరిగించండి. తిరిగి దైవ సేవకులు విశ్వాసులైన బిడ్డలు వారి వారి గృహాలకు వెళ్ళాలా, స్థలాలకు వెళ్ళాలా, మందిరాలకు వెళ్ళాలా. మీరు మాకు తోడుగా రండి. మేము క్షేమంగా వెళ్ళడానికి అనుకూలపరచము నాయన. మీ కటాక్షము మా మీద చూపండి, మీ దయను మా మీద పాలించండి, మీ చిత్తము యొక్క కేంద్ర స్థలంలో మమ్మల్ని ఉంచండి. అరారాతు మందిరాన్ని బట్టి, సంఘమును బట్టి, ఇక్కడున్న నాయన దేవపుత్ర బాబు తన భార్య సేవను బట్టి స్తోత్రములు, సహకరించిన బ్రదర్స్ను బట్టి, సిస్టర్స్ను బట్టి వందనములు. అట్లానే ప్రభువ మోజీ నాయన తనతో కలిసి పనిచేసిన బిడ్డలు ఉన్నారు, అందరినీ దీవించు నాయన. మీ దీవెనలు వారి మీద అనుగ్రహించండి. కష్టపడ్డారు ప్రభువ, తగిన ప్రతిఫలం ఇవ్వండి. దయతో జ్ఞాపకం చేసుకోండి. మీ దాసులైన వారిని, మీ బిడ్డలైన వారిని దీవించి ఆశీర్వదించండి. కుటుంబాలకు తగిన మేలు చేయండి. ప్రభునందు మీ ప్రయాసం వ్యర్థం కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తి కలిగి ఉండమన్నావు. ఆ విధంగా సహాయం చేయండి. చేసిన మేళ్లను బట్టి, చూపుతున్న ప్రేమను బట్టి వందనాలు. మిగిలిన మరి ఆ భోజనము, ఆ యొక్క టిఫిన్ అది ఏర్పాట్లు ఉన్నాయి. అవన్నీ కొంచెం తీసుకొని బయలుదేరి వెళ్ళడానికి మాకు సహాయం చేయండి. ఎంతో పది గంటల పైనే మేము సువార్త చేయడానికి మాకు కృపనిచ్చారయ్యా. ఇది మీ దయ చొప్పున జరిగిందే కానీ మా శక్తి, మా బలం కాదు. పదమూడు గంటల సమయంలో పది గంటలు పైనే మేము సువార్తలో తిరిగాం. మీకు స్తోత్రములు. అది మీ దయ.
అయితే ఫలితాలు కావాలి. రెంటచింతల్లో కూడా ఆరు ఏడు తేదీల్లో అక్కడ కూడా ఇంటింటి సువార్త జరిగింది. ఫలితాలు ఇవ్వండి. సేవల్లో సహకరించిన బిడ్డలను బట్టి స్తుతిస్తూ ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ, అనారోగ్యం ఏమీ లేకుండా, ఇబ్బందులు ఏమీ కాకుండా అందరి ఆరోగ్యాలు భద్రపరచుము, భద్రపరచుము. యేసు క్రీస్తు వారి దివ్యనామమున ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.